Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, గురుకులాలకు సంబంధించినటువంటి మరో రెండు అప్డేట్స్ అయితే మనకు రావడం జరిగింది. అవేంటంటే భర్తీ ఎన్ని, మిగిలినవి ఎన్ని అని ఒక న్యూస్ అయితే ప్రముఖ తెలుగు దినపత్రికలలో న్యూస్ సాక్షి దినపత్రికలో ముఖ్యంగా రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఏంటంటే గురుకుల కొలువుల భర్తీపై ఇప్పట్లో స్పష్టత కష్టమే. ఇప్పటి వరకు 7,000 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు, ఎన్నికల కోడ్ నేపథ్యంలో చాలామందికి నిలుపుదల, అభ్యర్థులకు పోస్టింగు, ఆ తర్వాత జాయినింగ్ తర్వాతే ఖాళీలపై స్పష్టత, అప్పటి వరకు వేచి చూడాల్సిందే అంటున్న బోర్డు అధికారులు. ఫ్రెండ్స్, ఏంటంటే ఇటీవల 1:2 మెరిట్ లిస్టు జాబితాలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి అయితే వెళ్ళడం జరిగింది. ఎవరైతే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నారో వారు ఫ్రెండ్స్, ఇక గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాల ఖాళీల భర్తీ గణాంకాలపై ఇప్పట్లో స్పష్టత వచ్చే అవకాశం కనిపించడం లేదు. వివిధ కేటగిరీలలో ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల జాబితా సిద్ధం కావడంతో పాటు ఇప్పటికే మెజార్టీ కేటగిరీలో అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లను సైతం కూడా పంపిణీ చేశారు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లో మాత్రం పలువురు అభ్యర్థులు ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్లు అందుకోలేదు. ఇంతలోనే పార్లమెంట్ ఎలక్షన్స్ షెడ్యూల్ కూడా రావడం, దానికి తోడు జూన్ మొదటి వారం వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో పెండింగ్లో ఉన్న అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేయడానికి అప్పటి వరకు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ ప్రక్రియ అంతా పూర్తయ్యే వరకు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులు ఎంతమంది అపాయింట్మెంట్ ఆర్డర్లు తీసుకున్నారనేటువంటి స్టాటిస్టిక్స్ మాత్రం మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే లేదని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. 9,231 కొలువులకు నోటిఫికేషన్లు. రాష్ట్రంలో 5 ప్రభుత్వ గురుకుల సొసైటీలు ఉన్నాయి. అవి ఒకటి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ TSWREIS, Telangana గిరిజన సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ TTWREIS, Mahatma Jyotiba Phule Telangana వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ MJPTBCWREIAS, Telangana minority గురుకుల విద్యా సంస్థల సొసైటీ TMREISలతో పాటు విద్యాశాఖ పరిధిలో కొనసాగుతున్న తెలంగాణ గురుకుల విద్యా సంస్థల సొసైటీ TREISల పరిధిలో వివిధ కేటగిరీల్లో 9,231 ఉద్యోగ ఖాళీలకు గురుకుల బోర్డు గత ఏడాది ఏప్రిల్ 5వ తేదీన ఏకకాలంలో నోటిఫికేషన్లను జారీ చేసింది.
ఇందులో ఆర్ట్స్, క్రాఫ్ట్స్, మ్యూజిక్ కేటగిరీల్లోని 350 ఉద్యోగాల భర్తీ పెండింగ్లో ఉండగా మిగతా 8,881 ఉద్యోగాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక దాదాపు పూర్తయింది. అపాయింట్మెంట్ ఆర్డర్లు సైతం సిద్ధం చేసినటువంటి అధికారులు కొన్ని జిల్లాలలో ఇంకా పూర్తి స్థాయిలో పంపిణీ చేయలేదు. పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు ఉండడంతో అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసుకొని పరీక్ష రాశారు. దీంతో దాదాపు 2,000 మంది అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించారు. కొందరైతే 3, 4 ఉద్యోగాలను కూడా సాధించడం గమనార్హం. అయితే ఎన్ని ఉద్యోగాలు వచ్చినా కానీ అందులో ఉత్తమమైన కేటగిరీని ఎంపిక చేసుకోవడంతో పాటు పోస్టింగ్ వచ్చిన ప్రాంతం ఆధారంగా విధుల్లో చేరేందుకు అభ్యర్థి సిద్ధమవుతారు. ప్రస్తుతము చాలా వరకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినప్పటికీ ఇంకా ఒక్క కేటగిరీలోనూ పోస్టింగులు ఇవ్వలేదు. ఇక ఎన్నికల కోడ్ ముగిశాకే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం పూర్తయిన తర్వాత అందరికీ వెబ్ కౌన్సిల్ నిర్వహించి పోస్టింగ్స్ ఇవ్వాలని గురుకుల సొసైటీలు నిర్ణయించాయి. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఈ ప్రక్రియ మొదలు కానున్నది. దీంతో కౌన్సిలింగ్ ముగిసి విధుల్లో చేరే గడువు పూర్తయిన తర్వాతే ఎంతమంది అభ్యర్థులు ఉద్యోగాల్లో చేరుతారన్న అంశంపై ఒక స్పష్టత అనేది వస్తుంది. అప్పటి వరకు నోటిఫికేషన్లో పేర్కొన్న ఉద్యోగాల్లో భర్తీ అయిన కొలువులు ఎన్ని, మిగిలిన పోస్టులు ఎన్ని అనే దానిపై స్పష్టత వస్తుందని అధికారులు భావిస్తున్నారు. అందుకు మరో 2 నెలల సమయం అయితే పట్టవచ్చునని గురుకుల అధికారులు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడుగా ఇమ్మీడియట్లీ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటువంటిది, ఎన్ని మిగిలినాయి, ఎన్ని భర్తీ అయినాయని చెప్పడానికి కష్టం అవుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కావచ్చు మరియు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ కావచ్చు, ఇక్కడ వాళ్ళకు కొంతమందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వలేదు. మరి ఎలక్షన్ కోడ్ దరిదాపు 2 మంత్స్ ఇంకా పడుతుంది కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్ కంప్లీట్ కావాలి. ఆ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరు 4 4 3 3 పోస్టుల్లో సెలెక్ట్ అయినారు కాబట్టి అందులో వారు ఎక్కడ పోస్టింగ్ వచ్చింది, ఏంటి డిస్టెన్స్ ఇలాంటివి కూడా చూసుకొని ఒక్కోసారి కొన్ని అంటే కొంచెం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ లెక్చరర్ వచ్చినటువంటి క్యాండిడేట్ చాలా దూరంలో ఉంటే మరి ఉమెన్స్ కేటగిరీలో అయితే మరి ఒకవేళ జూనియర్ లెక్చరర్స్ వస్తే అది చాలా నియర్ బై వాళ్ళ అనుకూలమైనటువంటి ప్లేస్లో వచ్చినట్లయితే అదే జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా కొంతమంది ఏమో హయ్యర్ క్యాడర్ జాయిన్ అవుతారు, అదేవిధంగా ప్లేస్ని బట్టి కూడా కొంతమంది జాయిన్ అవుతారు. ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇదంతా ఈ ప్రక్రియ అంతా పూర్తి కావడానికి కొంత సమయం తీసుకుంటుంది కాబట్టి అప్పుడు మాత్రమే ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది జాయిన్ అయ్యారు అనేటువంటిది ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి టీఆర్ఈఐఆర్బి అధికారులు మాత్రం సూచిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SUN9 education channel. It is a direction for everyone.